ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? ఇంట్లో అడుగు పెడుతుండగానే విరుచుకుపడింది సావిత్రి ధన్విని చూస్తూ. ఎంత నువ్వు ఉద్యోగస్తుడివైపోతే మాత్రం తల్లంటే ఇంత నిర్లక్ష్యమా? ధన్వి జవాబు చెప్పలేదు. ఒకనాడు తను వేళకి ఇంటికి రాకపోయినా తోడుగా నాన్న ఉండేవాడు. దేశంలో దిక్కుమాలిన రాజకీయాలు మొదలుకుని పాడైపోతున్న నేటి యువత అనే టాపిక్ దాకా మాట్లాడుతూ అందులో విధిగా తన పేరు ఉపయోగించి తాగిన మైకంలో చాలా కాలక్షేపాన్ని అందించేవాడు. కానీ ఇప్పుడు అమ్మకి అంతా తనేగా. అందుకే వేళకి భోంచేయకుండా ఎక్కడెక్కడో తిరిగొచ్చే కొడుకు కోసం తప్పించిపోయే అందరూ మధ్యతరగతి తల్లుల్లా తను రియాక్ట్ అవుతోంది. పైగా నువ్వెంత ఉద్యోగస్తుడివి అయితే మాత్రం అన్న వాక్యాన్ని ప్రయోగించి జీవితంలో సెటిల్ అయిపోయిన నా కొడుకు అనే మకుటంతో ఓ అందమైన కళ సాకారమైనట్టు తన గర్వాన్ని అలా ప్రకటించి ఆనందపడుతోంది. అది కాదురా, తన మందలింపుకి జవాబు చెప్పని కొడుకు మీద ఎంత జాలేసిందో వెంటనే అంది సావిత్రి. వేళకి నువ్వు తిండి తినకపోతే నీ ఆరోగ్యం ఏం కావాలి? గుండె కలుక్కుమన్న ధన్వి తల్లిని భావరహితంగా చూశాడు. తను వెయ్యేళ్లు బ్రతకాలని అమ్మ ఎంత ఆరాటపడుతుందో. మహా అయితే అరవై రోజులు బ్రతికే కొడుకు, అందులో సగం నిద్రపోగా బ్రతుక్కి శాశ్వత నిద్రకి మధ్య ఎన్ని గంటలు తనతో ఉంటాడో తెలియని అమ్మ గంపెడు ఆశల్ని సరికొత్త ఉత్పత్తులుగా మార్చి పేరాశతో నిలదీస్తుంటే, ఏంటమ్మా ఈ మాత్రం దానికే ఇంతలా తిట్టిపోయాలటే అమ్మ ఒడిలో తల పెట్టుకుని పసిబిడ్డలా ముడుచుకు పడుకున్నాడు ప్రశాంతంగా. సావిత్రికి ఎంత ఆనందమనిపించిందని. ఎవరేమనుకుంటేనేం వీడు తన దగ్గర పిచ్చి మొద్దులా ఉంటాడు. ఆప్యాయంగా తల నిమురుతూ, అది కాదు నాన్న, ఇలా నేనెందుకు మాట్లాడుతున్నానో అడగవేం అంది గొంతులో మరింత లాలిత్యాన్ని నింపుకుని. అదేదో నువ్వే చెప్పొచ్చు కదే. నువ్వు పెళ్లి చేసుకుని తొందరగా నా కోసం మనవల్ని కని వాళ్ళని పెంచే బాధ్యత నాకు అప్పజెబుతానన్నావు కదరా. మరేం లేదు, నీకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఇంతకు పూర్వం నీకు ఉద్యోగం సద్యోగం లేదని నాన్న వచ్చిన సంబంధాలన్నీ తిరగొట్టేశారుగా. ఇప్పుడు నీకు ఉద్యోగం వచ్చిందని నిమిషాల మీద అంతా ప్రాకిపోయింది. మళ్ళీ అంతా వెంటపడుతున్నారు. అక్కడికి తనకు జాబ్ రావడం ఈ దేశంలో జరిగిన అతి ముఖ్యమైన సంఘటనలా అమ్మ చెబుతుంటే నవ్వొచ్చింది. నిన్నడిగి చెబుతానన్నాననుకో, అయినా కానీ మనం ఒకసారి అమ్మాయిని చూసి వస్తే తప్పులేదుగా. నిన్నటిదాకా కలగా మారిపోయింది అనుకుంటే ఇప్పుడు అమ్మ చైతన్యం వచ్చిన కలగా తన కోసం చాలా ఆరాటపడుతోంది. తప్పించుకోవడానికి మార్గం అన్వేషిస్తూ నాన్నపోయిన ఏడాది దాకా ఇలాంటి శుభకార్యాలు జరగకూడదటగా అనేశాడు. ఖచ్చితంగా అలాంటి నియమాలుంటాయని తెలియకపోయినా నేను అదే అన్నానురా. కానీ ఓసారి అమ్మాయిని చూసి సరే అనుకుంటే నిశ్చితార్థమైనా పెట్టుకోవచ్చుగా అంటున్నారు. పైగా నువ్వు నా మాట కాదనవని వాళ్ళకి ఎంత నమ్మకమో తెలుసా?
నీ మాట నేనెప్పుడూ కాదనలేదమ్మా. అలా కాదంటే నేను నీ ముద్దుల కొడుకునే కానని నలుగురు నిన్ను ఆడిపోసుకోరు. అప్పటికి అమ్మని సంతృప్తి పరచడమే తన ధ్యేయం అన్నట్టు రెండు వాక్యాలు ప్రయోగించేసరికి ఆనందం తట్టుకోలేకపోయిందేమో గబగబా వంటగదిలోకి వెళ్ళి అన్నం కలిపి తెచ్చింది రెండు నిమిషాల వ్యవధిలో. ధన్వి తదేకంగా చూస్తుంటే, కబుర్లతో నా కడుపు నింపడం కాదురా భడవా, ముందు నీ కడుపు నింపుకో. అన్నం తినేలోగా అమ్మాయిని ఎప్పుడు చూడ్డానికి వెళ్ళేది ఆలోచించుకుని చెప్పు. అదీకాక నువ్విక్కడే ఉండవుగా అంది సావిత్రి. తెలుసమ్మా, పోవాలిగా, ఇంకెంతకాలం? సావిత్రికి అనుమానం రాకుండా మాట మార్చాడు. అదేనే ఢిల్లీ జాబ్లో చేరడానికి రెండు నెలల టైం ఇచ్చారు. అలాగట్రా, అలాంటప్పుడు సాంప్రదాయాలు ఒప్పుకోకపోయినా గాని ఏవైనా శాంతులు జరిపించి ఈ రెండు నెలల్లోనే పెళ్లి జరిపించేయొచ్చు. పైగా ఢిల్లీ అంటే భాషగాని భాష. నాకు ఇంకొక ఆడపిల్ల తోడుంటే నువ్వు ఉద్యోగానికి వెళ్ళినా నాకు ఉబుసిపోతుంది. ఆ తర్వాత ఓ ఆడపిల్ల బ్రతుకు అన్యాయమైపోతుంది అనలేదు ధన్వి. అమ్మ ఇంత పట్టుదలగా ఉందేం అనుకున్నాడు అమ్మ పెడుతున్న గోరుముద్దలు తింటూ. ఇదిగో ప్లేట్లో అన్నం పూర్తయిపోతోంది. ఈలోగా ఎప్పుడు వెళ్ళి అమ్మాయిని చూసేది నిన్ను చెప్పమన్నానా? అది కాదమ్మా. ఆ క్షణంలో అతడికి ముందు గుర్తుకొచ్చింది మధులి. నాకు ఇప్పటికే ఓ స్నేహితురాలుంది. అలా చూడకు, నువ్వు సరేనంటే పరిచయం చేయడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ కులం గట్రా అంటూ నువ్వెక్కడ నా మీద విరుచుకుపడతావోనని నా భయం. అలా దారిలోకి రారా బడుద్దాయి నవ్వేసింది సావిత్రి పరమానందంగా. ఆలోచనలు మంగళ వాయిద్యాల్లా గుండెల్లో హోరెత్తిస్తుంటే, అయితే సామ్రాజ్యం చెప్పింది నిజమేనన్నమాట అంది సావిత్రి కొడుకుని జాగ్రత్తగా చూస్తూ. ఆ పిచ్చి చూపులేమిట్రా సన్యాసి, నీ నోటితో నువ్వెలాగూ చెప్పలేవని పాపం ఆశ్రమ కూడా సామ్రాజ్యమే తీసుకుని ఇందాక మొత్తం చెప్పేసింది. అమ్మాయి తెలివైంది, అందం, చదువు, ఆస్తి అన్నీ ఉన్నది అని చెబుతూ నువ్వంటే ఆ పిల్లకి ప్రాణమని కూడా అంది. సామ్రాజ్యం చేసిన సాయానికి మామూలుగా అయితే కృతజ్ఞత ప్రకటించేవాడు. కానీ అసలే నేడో రేపో రాలిపోయే మనిషి తను. ఏదో మధులి పేరు చెప్పి అవసరమైతే ఆ పేరు చెబుతూ కాలాన్ని దాటేసుకుంటూ పోవాలనుకుంటే సామ్రాజ్యం ఇంత వివరంగా అంతా చెప్పాక అమ్మ ఊరుకుంటుందా? అసలు నీ నోటి నుంచి ఆ మధులి పేరు చెప్పించడానికే పెళ్లి చూపులు అంటూ ఇంత హడావుడి చేశాన్రా. నీ మీద అలా ఒత్తిడి తెస్తే తప్ప నువ్వు విషయం ఒప్పుకోవని సామ్రాజ్యమే సలహా ఇచ్చింది. పకాల్న నవ్వింది సావిత్రి. అమ్మ ఇలా నవ్వి ఎంతకాలమైంది? ఈ నవ్వు శాశ్వతం కాకపోతేనేం, కనీసం తను బ్రతికి ఉన్నంతకాలం అమ్మని ఇంత కమ్మగా చూసుకుంటూ బ్రతకాలనిపిస్తుంది. అవసరమైతే అమ్మతో పసిబిడ్డలా ఆడుతూ పాడుతూ రాలిపోవాలని ఉంది.
నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న. ఆ స్థాయి ఆడపిల్ల నా కొడుకుని ఇష్టపడింది అంటే అంతలోనే ఏమనుకుందో చిరు గర్వంగా అంది సావిత్రి. అయినా నీకేం తక్కువరా, అందానికి అందం, చదువుకి చదువు. అవును, నీకు ఉద్యోగం వచ్చిన సంగతి సామ్రాజ్యానికి చెప్పలేదా? చెప్పేవాణ్ణే అమ్మా, సామ్రాజ్యం చెప్పే అవకాశం ఇస్తేగా. ఏం చేశానట? అర్ధోక్తిగా వినిపించింది. నైటీలో ఎదురుగా నిలబడి ఉంది అప్పుడే ఇంట్లోకి అడుగు పెట్టిన సామ్రాజ్యం. చెప్పబోతుంటే నోరు నొక్కేశానా? అసలు చెప్పడానికి నేనెవర్నని అంతేగా? సామ్రాజ్యం నిష్ఠురంగా అంది. సామ్రాజ్యం ఒక్కోమారు తొందరపాటుతో పాటు తనదైన శైలిలో ఎలాంటి ఆర్భాటం చేసినా కానీ ఇష్టపడ్డ మనిషి కోసం మనసుని కాలాన్ని వెచ్చించగల ఆడది. కోపం వచ్చిందా ధన్వి? అన్నం ప్లేటుని సావిత్రి వంటగదిలోకి తీసుకువెళ్ళాక మృదువుగా అంది సామ్రాజ్యం. మీ అమ్మ నీ ఉద్యోగం గురించి చెప్పగానే పనిలో పనిగా మధులి శుభవార్త కూడా ఆమె చెవిన వేసేద్దాం అనుకున్నాను. తప్పు చేశానా? ఎలా అనగలను సామ్రాజ్యం? ఆకురాలే వసంతం లాంటి ఆలోచనలు ధన్విని వివసుణ్ణి చేస్తుంటే భావరహితంగా అన్నాడు. నాన్న పోయిన తర్వాత నవ్వడం మర్చిపోయిన అమ్మ పెదవుల మీద ఈరోజు మెరిసిన ఉష సంధ్యల్ని చూసి నువ్వు తప్పు చేశావని ఎలా అనగలను? లాభం ఉంటే తప్ప కన్నీళ్లని సైతం వృధా చేయడం సాధ్యం కాదనే స్వార్థం ఘనీభవించిపోయిన ఈ సమాజంలో మరొకరి ఆనందానికి భాష్యం చెప్పగల నీలాంటి ఆత్మీయురాలు తప్పు చేయగలదని నేనెలా అనగలను? నువ్వు ఓ అపురూపమైన ఆడదానివి సామ్రాజ్యం. అవసరమైతే చితికిపోయిన గుండెల్ని నీ చైతన్యపు ప్రాణవాయువుతో అతికించగల మంచి స్త్రీవి. అప్పుడప్పుడు నీ వ్యక్తిగత సమస్యల మధ్య గాడి తప్పినట్టు మాట్లాడి గగుర్పాటు కలిగిస్తావేమో కానీ తప్పు చేయగల సమర్థత నీకు లేదు. ఊహల పువ్వొత్తుల పొగలో ఆమె ఉక్కిరిబిక్కిరైందో లేక అతడి మాటలు గాఢ నిద్రలోని పీడకల నుంచి తట్టి లేపి తాత్కాలికమైన ఉపశమనం అందించినందుకు ఆనందమే అనిపించిందో అర్ధనిమీలితంగా చూసింది. నువ్వు నిజంగా నన్ను అంత గౌరవించిన వాడివే అయితే నీ ఢిల్లీ ఉద్యోగం సంగతి నాకెందుకు చెప్పలేదు? నిన్న వచ్చింది నీకు చెప్పాలనే సామ్రాజ్యం. అసలు నువ్వు నాకు అవకాశం ఎక్కడిచ్చావు? బిడియంగా తల వంచుకుంది. ఎనీహౌ కంగ్రాట్స్. చెప్పాల్సింది నాకు కాదు. క్షణమాగి ఏ కుసుమం సుగంధం కోసమో ఇప్పుడు ఓ విత్తనం నేలపై నాటుతున్నట్లు క్షణంలో మెరిసిన ఆలోచనతో అన్నాడు. ఒకనాటి నీ భర్త సంజీవికి. విస్మయంగా చూసింది. నిజంగా లోక కళ్యాణం కోసమే రామాయణ కావ్యం రాయబడితే ఓ మంచి జరగడానికి తను ఓ మినీ కథని రాస్తేనేం?
నిజం సామ్రాజ్యం, నువ్వు ఇష్టపడని సంజీవి గురించి నేను ఇప్పటిదాకా చెప్పడానికి సాహసించలేదు. కానీ సాలోచనగా ఓ కథని అల్లేశాడు ధన్వి. నేను ఢిల్లీ వెళ్ళిన రోజు నన్ను ఇంటర్వ్యూ చేసిన ఆఫీస్ దగ్గరే సంజీవి కలిశాడు. నువ్వు నాకు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు. ఆ తర్వాత నేను వెనక్కి వచ్చేయబోతుంటే బలవంతం చేసి ఆపాడు సంజీవి. ఇంటర్వ్యూ బోర్డుని అతడు ప్రభావితం చేసి ఉండకపోవచ్చు, ఒకవేళ చేశాడేమో నాకు తెలీదు. కానీ నాకు మోరల్గా సపోర్ట్ ఇచ్చాడు. నేను హైదరాబాద్ బయలుదేరేదాకా నాకు ధైర్యం చెబుతూనే ఉన్నాడు. చివరిగా నేను అడిగాను, సామ్రాజ్యం నా మీద ఎందుకంత శ్రద్ధ చూపిస్తున్నారు అని నిలదీశాను కూడా. అప్పుడు సంజీవి ఏమన్నాడో తెలుసా? ధన్వి నోట సంజీవి పేరు వినగానే రగులుతున్న నిప్పు కణికల్ని చల్లార్చుకుంటున్నట్లు తాదాత్మ్యంగా చూసింది. ఇప్పుడు ఈ ఉద్యోగాన్ని మీరు మీ అర్హతతోనే పొందగలరేమో ధన్వి, కానీ నాకు తెలిసి మీకున్న గొప్ప అర్హత ఒకనాటి నా సామ్రాజ్యం ఈ ప్రపంచంలో నమ్మే ఒకే ఒక యువకుడు మీరు కావడం అన్నాడు. ఆ వాక్యాలు వినగానే నాకు తెలిసింది నా ప్రత్యేకత కాదు సామ్రాజ్యం, నీ సహృదయత, అంతకు మించి సంజీవి సంస్కారం. మొన్నెప్పుడో సంజీవి చెప్పిన వివరాల్ని బట్టి అతడి ఇమేజ్ని పెంచడం మాత్రమే కాక సామ్రాజ్యం సంజీవి గురించి ఆలోచించేట్టు అనువంత నిప్పు రగిల్చాడు ధన్వి. ఆ తర్వాత సామ్రాజ్యం మౌనంగా వెళ్ళిపోయింది. తన మాటలు ఎంత బలంగా పనిచేసింది తెలిసిన ధన్వి ఆ తర్వాత నిశ్శబ్దంగా తల్లి పడుకున్న గది దగ్గరికి నడిచాడు. చీకటి పొత్తిళ్లలో ప్రశాంతంగా నిద్రపోతోంది. ఎన్ని యుగాలకి సరిపడ్డ నిశ్చింతో మరి నిద్రలో సైతం ఆమె పెదవులు ప్రశాంతంగా విచ్చుకునే ఉన్నాయి. ప్రపంచమంతా ఆదమరిచి ఉన్న నిశీధిలో కంటి నుంచి రాలిపడ్డ నీటిబొట్టు మసక వెలుతురులో ప్రతిఫలిస్తుంటే తల్లి సమీపంలో కూర్చున్నాడు ధన్వి. నా సుదీర్ఘ ప్రయాణం చివరి దశకి చేరుకుందమ్మా. నేను నమ్మని విధి నా గమ్యాన్ని చిత్రంగా నిర్దేశించి నీకు త్వరలో దూరం కమ్మని ఆదేశిస్తోంది. అయినా నేను బాధపడను. బ్రతికినంతకాలము నవ్వుతూ నిన్ను నవ్విస్తూ నేను పోయాక కూడా నీ మనసులో చిరంజీవిగా ఉండే ప్రయత్నం చేస్తాను. ఆ రాత్రి నిద్రపోలేదు ధన్వి. అసలు నిద్ర పట్టలేదు. భయం కాదది. ప్రతి నిమిషము తరిగిపోతున్న ఆయువుని గుర్తు చేస్తుంటే తెల్లవారగానే కాఫీ తీసుకొచ్చిన తల్లితో అన్నాడు, నీకు నీ కాబోయే కోడల్ని చూడాలనుంది కదూ? పిచ్చినాన్న గభాల్న గుండెలకి హత్తుకుంది. అమ్మ నోటి నుంచి మాట రాకముందే ఆలోచనలు కనిపెట్టేస్తుంటాడు అంది సావిత్రి. ఎప్పుడో కాదు, ఈరోజే తీసుకురావాలి, సరేనా? ఇక నుంచి అనుకున్నవన్నీ తొందరగా చేస్తానమ్మా. నాన్నని బాధ పెట్టినట్టు నిన్ను హింసించను నవ్వాడు తల్లి తల నిమురుతూ.
Thank you Dhanvi అన్నాడు సంజీవి ధన్విని చూస్తూ. నేను పోగొట్టుకున్న జీవితాన్ని నాకివ్వటానికి మీరప్పుడే ప్రయత్నం ప్రారంభించినందుకు మీకు చాలా thanks. ఉదయం తొమ్మిది గంటలకల్లా కన్స్ట్రక్షన్ కంపెనీ ఆఫీస్కి వచ్చిన ధన్వి సంజీవిని కలుసుకుని సామ్రాజ్యంతో నిన్న జరిగిన చర్చనంతా చెప్పాడు. ధన్వి ఇలా చేసింది సంజీవిని ముందే ప్రిపేర్ చేయాలని, ఒకవేళ తను చెప్పింది అబద్ధమని సామ్రాజ్యానికి తెలిస్తే ధన్వి పందెంలో ఓడినట్టు నిర్ధారణ అయిపోతుంది. గడువుకి ముందే దొరికిన అవకాశాన్ని తను ఉపయోగించుకుంటానని సామ్రాజ్యం నిలదీయొచ్చు. కానీ ధన్వి అలా ఓడిపోవడం కన్నా ఒక అబద్ధంతో సంజీవి మీద అనువంత సానుభూతి పెరిగేట్టు చేయాలనుకున్నాడు. అలా రేపెప్పుడూ కలుసుకోవలసిన సామ్రాజ్యం సంజీవిల మధ్య తను ఓ ప్రత్యేక వంతెన ఏర్పరిచాడు. అంతే. ఏ క్షణంలోనైనా రాలిపోవడానికి సిద్ధంగా ఉన్న ధన్వి చావు గురించి భయపడే కన్నా తను నవ్వుతూ బ్రతకడానికి, కొందరి బ్రతుకుల్లో నవ్వుల పువ్వులు పూయించడానికి ఈ కొద్దిపాటి కాలాన్ని వినియోగించుకోవాలనుకుంటున్నాడు. ఈ ఆలోచన అతడికెంత మానసికమైన బలాన్నిచ్చింది అంటే అతడిలోని స్తబ్దత పూర్తిగా చెరిగిపోయి నిరాసక్తంగా గడపాల్సిన చివరి క్షణాలకి ఓ పరమార్థం వెదుక్కున్న ఆనందం మొదలైంది. కానీ నేనిప్పటికీ నమ్మలేకపోతున్నది ఒక్కటే ధన్విగారు, సంజీవి నిజాయితీగా అన్నాడు. సాక్షాత్తు దేవుడు దిగొచ్చిన స్వాభిమానం చంపుకుని మాట్లాడడం చేతకాని మనిషంటూ సామ్రాజ్యం మీ గురించి చెబుతుండేది. అలాంటిది నా కోసం ఓ పెద్ద అబద్ధం చెప్పారు. ధన్వి నవ్వేశాడు నిర్మలంగా. నిజమే, ఇది తన వ్యక్తిత్వానికి విరుద్ధమైనదే. కానీ నేను ఫీల్ అయింది ఒక్కటే సంజీవి గారు, వెయ్యి అబద్ధాలు ఆడైనా ఓ పెళ్లి జరిపించమని చెప్పే ప్రపంచంలోని ఒక మనిషిగా మారిపోయాను. ఒక్క అబద్ధంతో పెళ్ళయ్యాక విడిపోయిన ఇద్దరు వ్యక్తుల్ని కలపాలనుకుంటున్నాను. అసలు ఇలాంటి వాక్యాలు ప్రయోగించడం ధన్వికి ఇంతవరకు అలవాటు లేదు. కానీ ఇప్పుడు తన స్థితిని తాను మర్చిపోవడానికి ఎక్కువ మాట్లాడడం మొదలుపెట్టాడు. కారణం, నడుచుకుంటూ గమ్యం చేరే సమయం లేదు, పరిగెత్తాలి, ముంచుకొస్తున్న కాలంతో పోటీ పడుతూ. మరో విషయం సంజీవి గారు, సాలోచనగా సంజీవిని చూస్తూ అన్నాడు ధన్వి. మనిషి జీవితంలో జీవించే క్షణాల కన్నా జీవిస్తున్నట్లు నటించే క్షణాలే ఎక్కువని తరచూ నాతో వాదించే సామ్రాజ్యం ఆలోచన తప్పని నేను నిన్నటిదాకా బలంగా ఆర్గ్యూ చేసేవాణ్ణి. కానీ సామ్రాజ్యం చెప్పింది నిజమే అనిపిస్తుంది ఇప్పుడు. అయినా నేను అలా జీవిస్తున్నట్టు నటిస్తున్నది స్వార్థం కోసం కాదని నేనన్నా రేపు సామ్రాజ్యం ఒప్పుకునే అవకాశం లేదు కాబట్టి నేను చెప్పిన అబద్ధం గురించి నేను బ్రతికినంత కాలము మీరు సామ్రాజ్యానికి తెలియనివ్వకూడదు. నేను బ్రతికినంత కాలము అని ధన్వి ఎందుకన్నది సంజీవికి తెలీదు. అయినా వెంటనే స్పందించాడు సిన్సియర్గా. నాకు జీవితకాలం సాయం చేయాలని ప్రయత్నిస్తున్నా మీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియని వాణ్ణి ధన్వి. మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే పరిస్థితి నేను కలిగించను. ఓకే.
వచ్చిన పని అయినట్టుగా లేచిన ధన్వి, మన ప్రోగ్రెస్ గురించి అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉందాం. అయితే మీరు చేయాల్సింది సామ్రాజ్యంతో ఫోన్లో మాట్లాడడం కాదు. మీ పశ్చాత్తాపాన్ని, మీ మనసుని అందంగా కాగితం మీద వ్యక్తం చేసి లెటర్స్లా పంపండి వెంటనే. ఒక్కసారి కాదు, సామ్రాజ్యంలో మార్పు వచ్చేదాకా మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి. మరోపక్క నేను మీ శ్రీమతిని మానసికంగా కదిలించే ప్రయత్నం చేస్తాను. కానీ మీరు ఎక్కువ కాలం ఉండరుగా. ధన్వికి ఛెల్మనిపించినట్టయింది. ఢిల్లీ జాబ్లో చేరడానికి వెళుతున్నానని మీరే చెప్పారు. అర నిమిషం పాటు నిశ్శబ్దంగా ఉండిపోయాడు ధన్వి. సాధ్యమైనంత వరకు మీ ఇద్దరిని ఒకటిగా చేశాకనే వెళతాను సంజీవి గారు. ధన్వి వెంటనే బయలుదేరాడు. మనసు అదోలా అయిపోయింది. అసంకల్పితంగా అన్నా గాని సంజీవి తను ఎక్కువ కాలం ఉండనని బాగానే గుర్తు చేశాడు. కనురెప్పలపైకి నిద్రలా ముంచుకొస్తున్న మృత్యువు బ్రతుకుని పణం పెట్టమని ఓ పక్క కేరింతతో నర్తిస్తుంటే ఇన్ని కలవరింతల క్షణాల మధ్య జీవితాన్ని పులకరింతల పూదోటగా మార్చడానికి ప్రయత్నించడం ఎంత బాధాకరమైన అనుభవమో ఆ స్థితిలో నిలబడ్డ వాళ్ళకి తప్ప అర్థం కాదు. వయసు చెల్లినవాడి వేదాంతాన్ని, పసివాడి వసివాడని కలల్ని కలిసి విషాదపు పల్లకీలో చిరంజీవిగా ఊరేగాలనుకుంటున్నాడేమో కదూ. కళ్ళల్లో ఉబికిన ఓ నీటి బొట్టుని రాలిపడకుండా నియంత్రించుకున్న ధన్వి మరో పదిహేను నిమిషాల్లో మధులి ఉన్న హాస్పిటల్కి వచ్చాడు. మధులి తన కన్సల్టేషన్ ఛాంబర్లో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతోంది. అటెండర్ చేత కబురు పెట్టించాడు. మధులి వెంటనే రాలేదు. ఒకటి, రెండు, మూడు, ఐదు నిమిషాల పాటు అలానే కూర్చున్నాడు ధన్వి. ఖరీదైన హాస్పిటల్, ఖరీదైన పేషెంట్స్తో మాత్రమే కాదు, ఎంత ఖరీదైనా పర్వాలేదు, ప్రాణాలు కాపాడుకోవాలనుకునే మధ్యతరగతి మనుషులతో కూడా సందడిగా ఉంది. మనిషికున్న అతిపెద్ద భయం మరణం అనే వాక్యానికి ఉదాహరణగా అందరిలోనూ ఒకే రకమైన ఆందోళన. తప్పకుండా టైంకొచ్చే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్న తను ఇప్పుడిప్పుడే ప్రయాణం కోసం తొందర లేదని ఆలోచించే జనం మధ్య కూర్చున్నట్టుంది ధన్వికి. నా మాట వినండి డాక్టర్ మధులి. ఛాంబర్ బయటికి వచ్చిన ఓ అమ్మాయి మధులితో మొండిగా అంటోంది. నాలుగైదు రోజుల్లో నేను ఓ ఆల్టర్నేటివ్ని ఏర్పాటు చేసుకుంటాను. అంతవరకు మా నాన్నగారితో అబార్షన్ త్వరలోనే ప్లాన్ చేస్తున్నాను అంటూ అబద్ధం చెప్పండి ప్లీజ్, మీకు పుణ్యం ఉంటుంది. ఇంచుమించు కంటతడి పెట్టుకుంటూ వెళ్ళిపోయిందా అమ్మాయి. పద్దెనిమిదేళ్ల అందమైన ఆడపిల్ల. కారణం ఏదన్నా కానీ తనిప్పుడు అబార్షన్కి సిద్ధంగా లేనంటూ ఖండితంగా చెబుతుంది మధులితో. సారీ, ఇరవై నాలుగు గంటలు కాకముందే కళ్ళల్లో కాంతిని కోల్పోయి నిర్జీవంగా కనిపిస్తున్న మధులి సంజాయిషీగా అంది ధన్విని చూస్తూ. ఓ పేషెంట్ మూలంగా ఆలస్యమైంది. రాత్రంతా ఏడ్చినట్టు ఆమె కళ్ళు ఉబికి ఉన్నాయి. బాగా నిద్రపట్టిందా? ధన్విని అడిగింది నేలచూపులు చూస్తూ. మధులిని అలా చూడ్డం కష్టంగా ఉంది.
అయినా క్యాజువల్గా అన్నాడు. జవాబు చెప్పే ముందు మీకు జోక్ చెప్పాలనుంది. నిశ్చేష్టురాలైంది. ఏమీ కానంత మామూలుగా ధన్వి మాట్లాడుతుంటే. స్కూల్ హోంవర్క్ చేయకుండా అందంగా అలంకరించుకొచ్చిన ఓ విద్యార్థిని చూస్తూ లేడీ టీచర్ సీరియస్గా, ఫేస్ మాత్రం హీరోలా పెట్టుకుని నిలబడ్డావు, కానీ నీ బ్రెయిన్ మాత్రం గాడిద కన్నా అధ్వాన్నం అందట. అంతే. ఏం చేయను మేడం, మొహం దేవుడిచ్చింది, మెదడు మీమూలంగా అంటూ ఆ స్టూడెంటు తడబడకుండా జవాబు చెప్పాడట. మధులి నవ్వింది అంతటి నిస్త్రాణలో కూడా. అలా క్యాంటీన్కి వెళదాం రండి అంది మధులి లిఫ్ట్ వైపు నడుస్తూ. అసలు ఈ జోక్ నాకెందుకు చెప్పినట్టు అడిగింది ధన్విని చూస్తూ. ఎదగాల్సిన బ్రెయిన్ విషయంలో బాధ్యత తీసుకోవలసిన టీచర్లా నాకు పట్టాల్సిన నిద్ర విషయంలో డాక్టర్గా మీరెంతవరకు బాధ్యత తీసుకున్నారో మీకు గుర్తు చేయడానికి. ఈసారి నవ్వలేకపోయింది. అంటే మీకు నిద్ర పట్టలేదనేగా? సెకండ్ ఫ్లోర్ క్యాంటీన్లో ఓ టేబుల్ ముందు కూర్చున్నాక అడిగింది మధులి మళ్ళీ. మీరు నా ప్రశ్నకి జవాబు చెప్పలేదు. రాత్రి మీకు నిద్ర పట్టిందా అని అడుగుతున్నాను. ఎలాగూ శాశ్వత నిద్రలోకి జారిపోతున్న నాకు ఇప్పుడు నిద్ర పట్టకపోతేనేం క్షణమాగి అన్నాడు. అంటూ నిరాశావాదం ప్రకటించి మిమ్మల్ని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు మధులి. పోయేదాకా ఆనందంగా బ్రతకాలనుకుంటున్నాను. బాధగా ఉన్నప్పుడు కూడా కనీసం ఆనందాన్ని నటించాలనుకుంటున్నాను. అందుకు మీరు నాకు సాయం చేయాలి. మధులి కళ్ళ నుంచి నీళ్లు రాలుతుంటే ప్లీజ్ అంటూ ఆమె చేతిని స్పృశించాడు. డాక్టర్గానే అయితే మీతో ఇదంతా మాట్లాడేవాణ్ణి కాదు మధులి. నాకు ఇష్టమైన వ్యక్తి కాబట్టి ఎవరితోనూ షేర్ చేసుకోలేని నా వేదనని మీ ముందు మాత్రమే ఎక్స్ప్రెస్ చేశాను. మీరు సరే, మన పరిచయానికి ఏడాది వయసు కూడా లేదు. కానీ మా అమ్మగారికి నాతో పాతికేళ్ల అనుబంధమే. రేపు ఆవిడ ఏం కావాలి? ఇవన్నీ నన్ను ప్రతిక్షణము ఆలోచింపచేసి బాధపెడుతున్న అంశాలే మధులి. సో మీరు కనీసం నా ముందు ఆనందాన్ని నటించాలి. లేకపోతే ఇక మిమ్మల్ని కలవను. ఓకే. ధన్వి మొండితనం ప్రదర్శించి తను అన్నమాట ప్రకారం ఇక కలవడేమో అన్నంత భయంతో ఒప్పుకుంది మధులి. మీ ముందు ఇక బాధపడను. మీరు ఆనందంగా ఉండటానికి సహకరిస్తాను. సరేనా? సరే, అయితే ఓసారి మా ఇంటికి రండి. విస్మయంగా చూసింది. సామ్రాజ్యం చిత్రమైన స్త్రీ మధులి. ఏది దాచుకోలేని మనస్తత్వం. అందుకే నా స్థితి గురించి తెలియని సామ్రాజ్యం అమ్మ దగ్గర మనిద్దరి విషయము మాట్లాడింది. అమ్మ ఇప్పుడు మిమ్మల్ని చూడాలనుకుంటోంది. ధన్వి గొంతు ఆర్ద్రంగా పలికింది. మీరు నన్ను ఇష్టపడ్డమే నేను ఇలా అవకాశం తీసుకోవడానికి కారణమేమో అని నేను గిల్టీగా బాధపడుతున్నాను మధులి. చావడానికి సిద్ధంగా ఉన్న నేను మీ నుంచి ఇలాంటి సాయం కోరడం, నేను పోయాక కూడా నా ఆలోచనలతో బ్రతకండి అంటూ ఆదేశించడంలా నాకు అనిపిస్తుంది. అయినా అడగకుండా ఉండలేకపోతున్నాను. కనీసం నేను పోయేదాకా అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వచ్చి కాబోయే కోడలిగా నటించగలరా?
అప్పుడప్పుడు కాదు ధన్వి, కనుకొలుకుల్లో నిలిచిన నీటి బొట్లని ఆనంద భాష్పాలన్నంత ఉద్విగ్నతని వ్యక్తం చేస్తూ చెప్పింది మధులి. మీరు ఆదేశించకపోయినా నేను బ్రతికినంత కాలము నేను ఆ ఇంటి కోడలిగానే ఉంటాను. ఉలికిపాటుగా చూశాడు. కానీ నేను టెంపరరీగా నటించమంటున్నాను మధులి. బట్ నేను ఆ నటనలో జీవించాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను బ్రతికినంత కాలము అలా బ్రతకటాన్నే బ్రతుగ్గా మలుచుకోవాలనుకుంటున్నాను కాబట్టి. ధన్వి అవాక్కై చూస్తుండగానే లేచింది. ఇంటికి వెళదాం పదండి. మరో పది నిమిషాల వ్యవధిలో ధన్వి ఇంటికి వచ్చారు. మధులి, ధన్వి ఇద్దరు కారు దిగి ఇంటిలో అడుగు పెడుతున్న ఆ ఇద్దరికి ముందు ఎదురైంది సామ్రాజ్యం. సో మొత్తానికి రహస్యంగా ఉంచారన్నమాట. తడబడిపోయారిద్దరు. ఏమిటమ్మా, ఏమిటి దాచారంటున్నావు? సావిత్రి వంటగదిలో నుంచి వస్తూ అప్రతిభురాలై నిలబడింది మధులిని చూస్తూ. జవాబు చెప్పరేం? సామ్రాజ్యం రెట్టించింది. అక్కడ లిప్తలు గంటల్లా గడుస్తున్నాయి భారంగా. అరే, తెల్లమొహం వేసుకు చూస్తారేం? సామ్రాజ్యం ఉక్రోషంగా అంది. ఇంతకాలము రచయిత్రి మాత్రమే అనుకున్న మధులి డాక్టర్ కూడా అని మీలో ఏ ఒక్కరూ చెప్పలేదు అంటే అసలు అది మీకు న్యాయంగా అనిపించిందా? పకాల్న నవ్వేశాడు ధన్వి. నీ చేతిలో ఉన్న స్టెత్ చూసి సామ్రాజ్యం గుర్తుపట్టేసింది మధులి. చెప్పానుగా, చాలా షార్ప్. ఈ బోడి సర్టిఫికేట్ అవసరం లేదులే అర్ధోక్తిగా ధన్వి మాటల్ని ఖండించిన సామ్రాజ్యం సావిత్రిని చూపిస్తూ, మధులి ధన్వికి తల్లి, నీకు కాబోయే అత్తయ్య అంది మధులితో. రెప్ప వేయకుండా చూస్తున్న సావిత్రి పాదాలని తాకింది మధులి. అంతే, అనుకోని ఘోరం జరిగిపోయినట్టు కలవరపడుతూ సావిత్రి మధులిని పైకి లేపి, తప్పమ్మా, చదువుకున్న ఆడపిల్లవి, ఇంట్లో అడుగు పెడుతూనే తల చెడిన నాలాంటి ఆడదానికి దన్నం పెట్టొచ్చా అంటూ కంటతడి పెట్టేసుకుంది. ధన్వికి నిజంగా కోపం వచ్చింది. ఇదే నాకు నచ్చనిది, ఇంటికి తీసుకురమ్మన్నావు, తీసుకువచ్చాను. మధులి పాదాలని తాకగానే నీ కళ్ళ నుంచి నీళ్లు చిమ్మాయి. ఆనంద భాష్పాలుగా అనుకుంటే ఓకే, అలా కాకుండా తల చెడిన దాన్ని అనుకుంటూ నిన్ను తక్కువ చేసుకుని మాట్లాడతావేం? మీరు ఊరుకోండి. మధులి నటనలా కాదు, నిజాయితీగానే ధన్విని మందలించి పసిబిడ్డలా అనిపిస్తున్న సావిత్రిని నడిపించుకుంటూ వెళ్ళి ఓ చైర్ మీద కూర్చోబెట్టింది. అది కాదత్తయ్యా, మీరు నాకన్నా వయసులో పెద్దవారు, పైగా నా మెడలో మూడు ముళ్ళు వేయడానికి కారణమయ్యే వ్యక్తికి జన్మనిచ్చిన తల్లి. మీకు కాక నేనెవరికి దండం పెట్టాలి? పాతకాలం దాన్నమ్మా. సావిత్రి బిక్కమొహం వేసుకు చూస్తుంటే వారించింది మధులి. వద్దత్తయ్యా, మీరలా సంజాయిషీ కూడా ఇవ్వకూడదు. నా చాదస్తం నా ఇష్టం అంటూ మనోరు మోయించాలి. సావిత్రికి ఎంత గర్వం అనిపించిందో మరి. అమాంతం మధులిని అక్కున చేర్చుకుని, ఆ దేవుడు నా మొరాలకించాడమ్మా అంది మధులిని చూస్తూ.
తల్లిలోని ఆనందాన్ని, ఉల్లాసాన్ని గమనిస్తుంటే ధన్వికి సంతోషంగా ఉంది. ఇది శాశ్వతమైన అనుభూతి కాకపోవచ్చు. ఇదంతా రేపటికి ఓ అసంపూర్ణ రేఖాచిత్రమే కావచ్చు. కానీ ఇప్పుడు చూడ్డానికి ఎంత ఇంపుగా ఉందని. ఓకే సావిత్రత్తయ్య, సామ్రాజ్యం అందుకుంది. మీ అబ్బాయి ఎంతటి అమ్మాయిని పట్టేశాడో ఈ పాటికే నీకు అర్థమైపోయి ఉంటుందిగా. సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉందంటావో, చిదిమి దీపం పెట్టొచ్చని ఆ పిల్ల చెంపల్నే గిచ్చుతావో నీ ఇష్టం. ఓ గంటసేపు విడిచిపెట్టకుండా మధులిని పరీక్షించు. ఎలాగూ డాక్టర్ కోడలుగా ముసలి వయసులో ఉన్న నువ్వు టెస్ట్ చేయించుకో, బెటర్. హుషారుగా మాట్లాడిన సామ్రాజ్యం చివరిగా మధులితో అంది. ఆఫీస్కి టైం అయింది మధులి, మరి వెళ్ళొస్తాను. సామ్రాజ్యం వెళ్ళాక ఓ పది నిమిషాల పాటు మధ్య గదిలోనే కూర్చుని ఉండిపోయాడు ధన్వి. లోపల నుంచి అమ్మ మాటలు వినిపిస్తున్నాయి. మధులి మాట్లాడితే అందమైన ఆమె గొంతు అరిగిపోతుందేమో అన్నంత అపురూపంగా తనే కబుర్లు చెబుతోంది సావిత్రి. మధులిని ఇల్లంతా తిప్పుతున్న సావిత్రి మరో పాతికేళ్ల వయసు తగ్గినంత ఆరోగ్యంగా కనిపిస్తోంది. ఇది నిజంగా నిజమైతే ఎంత బాగున్ను అనుకున్నాడు ధన్వి. ముగిసిపోతున్న తన పాత్ర గుర్తుకు రావడంతో కనుకొలకుల నుంచి రాలి పడబోయిన ఓ నీటి బొట్టు అక్కడే గడ్డ కట్టుకుపోయింది అనుభూతుల విభూతిలా. సరిగ్గా అప్పుడు మధులి చేతిలో ఉన్న సెల్ ఫోన్ రింగ్ అయింది.